mrps అధినేత మందకృష్ణ మాదిగ ఈ నెల పదో తేదీన పినపాకలో పర్యటించనున్నారు. అందుకు సంబంధించి ఈ సభ ఎందుకోసం ఇక్కడ పెట్టారు, సభ యొక్క ఉద్దేశం ఏమిటి, దాని గురించి తెలియజేయడం కోసం మనతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జ్ ములకలపల్లి రవికుమార్ మనతో పాటు ఉన్నారు. సార్, ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి రవికుమార్ గారు, ఈ సభకు సంబంధించి దేని ఉద్దేశంతో పెట్టారు ఈ సభ, ఎందుకోసం సార్?
అందరికీ నమస్తే అండి. ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగులు, చేయూత పింఛన్దారులకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పింఛన్ పెంచిస్తామని ఇరవై నెలలు గడుస్తున్న పింఛన్ పెంచి ఇవ్వకపోగా ఈ ప్రతిపక్షం గిట అడగని పరిస్థితులలో గౌరవ మందకృష్ణ మాదిగ గారు సామాజిక వర్గాల అభ్యున్నతికై సామాజిక వర్గాల ఉద్యమాలు చేస్తూ, ఎందుకంటే ఈ పింఛన్దారులంతా మా సామాజిక వర్గాలకు చెందిన బడుగు బలహీన వర్గాలకు చెందిన వారే కాబట్టి వారి హక్కున వారి హక్కుల పోరాటం చేయాలనే ఉద్దేశంతో గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఈ పింఛని పెంచాలి, ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వం మీద ఈ యుద్ధం చేయడానికి సిద్ధమైనమని ఈ నియోజకవర్గ పర్యటనలు చేస్తున్నారు. దానిలో భాగంగానే పదో తారీఖు మన పి- పినపాక నియోజకవర్గం బయ్యారం ఎక్స్ రోడ్లో గౌరవ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు. ఈ మహాగర్జన సన్నాహక సదస్సుకు ఈ పినపాక నియోజకవర్గంలోని అన్ని మండలాల అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున వికలాంగులు, వృద్ధులు, వితంతువులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని గౌరవ మందకృష్ణ మాదిగ గారు హాజరయ్యే మా మహాగర్జన సదస్సును విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇది మనం చూస్తున్నాం. పినపాకలో నేడు మన మందకృష్ణ మాదిగ పర్యటించనున్నారు. ఆసరా పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిందో వాటిని పెంచిన పెన్షన్ తక్షణమే అమలు చేయాలని చెప్పేసి మహాగర్జన పేరుతో మందకృష్ణ మాదిగ ఆ మండ జిల్లాల వారీగా మహాసభలను ఏర్పాటు చేస్తున్నారు. అందుకు సంబంధించి రేపు ఎలా ఉండబోతుంది ఈ సభ, అనంతరం ఆ ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం స్పందిస్తుందో లేదో మనం వేచి చూద్దాం.